రాముడు ఇట్లనెను, నా నా బాణము అమోఘము, ఎక్కుపెట్టిన బాణము అమోఘము, అమోఘపాతము గల ఈ మహాబాణమునకు శీఘ్రముగా లక్ష్యము చూపు. ఇది ఏ దేశమున పడవేయబడును? రా సాగరుడు రామునితో ఇట్లు చెప్పాను, ఇచ్చటికి ఉత్తరమున ద్రుమకుల్యము అను ప్రదేశమున పరమ పాపాత్ముల వారు రేయింబవళ్ళు నన్ను బాధించుతూ ఉన్నారు. అక్కడ ఈ శరం వేయబడుగాక. రామునిచే విడువబడిన బాణము క్షణములో సాగర బాధగా బెల్లున్న ప్రాంతమును ముట్టుపెట్టి ముట్టుపెట్టి తిరిగి వచ్చి ఇంతకు ముందు వల్లనే తూణీరమున నిలిచాను. అంత అంతటి రాఘవునితో సాగరుడు వినయముగా ఇట్లను, స్వామి, విశ్వకర్మ పుత్రుడు నలుడు నా జలమందు సేతువును నిర్మించుగాక. అతడు ధీమంతుడు, సమర్థుడు, ఈ పని చేయుటకు వరములు పొందిన వానర శ్రేష్ఠుడు. దీనివలన సర్వలోక దోషాపహారముగు నీ కీర్తిని లోకులు అందరూ తెలుసుకుందురు. ఇట్లు చెప్పి రాఘవునికి నమస్కరించి సింధురాజు అదృశ్యమయుడయ్యను. అంతట రాముడు సుగ్రీవ లక్ష్మణులతో కలిసి వానరుల సాయంతో శీఘ్రముగా సేతుబంధమునకై నలుని ఆజ్ఞాపించెను. అంతటా అతి సంతోషముతో మహాపర్వత సన్నిభులకు వానర సేనాపతులతో కలిసి పర్వతములతో వృక్షములతో అతి విశాలమైన నూరు యోజనల పొడవు కలిగిన దృఢమైన వారధిని నలుడు నిర్మించెను. సముద్ర సముద్ర తరణము, లంకానగర దర్శనము, శుకరావణ సంవాదం. శ్రీ మహాదేవి ఇట్లను, ఓ పార్వతీ, సేతుబంధమునారంభించిన వేళ శ్రీరాముడు శివశంకరుడు రామేశ్వరుడు స్థాపించి పూజించి లోకహితమునకై కరుణ రసాప్లుతుడై ఇట్లు చెప్పాను. ఈ సేతుబంధనము దర్శించిన రామేశ్వరుడికి నమస్కరించు మానవుడు నా అనుగ్రహముతో బ్రహ్మహత్య పాపము నుండి ముక్తులగును. సేతుబంధనమును స్నానం చేసి రామేశ్వరుని దర్శించి సంకల్పించి నియతుడై కాశీకి చేరి గంగాజలమును తీసుకుని వచ్చి రామేశ్వరుని అభిషేకించి తీర్థపాత్రను సముద్రమును వదిలిన ఆ నరుడు నిస్సందేహముగా బ్రహ్మను పొందగలడు. సాగరమున వానరోత్తముడు నలుడు మొదటినాడు పద్నాలుగు, రెండవ నాడు ఇరవై, మూడవ నాడు ఇరవై ఒకటి, నాలుగవ నాడు ఇరవై రెండు, ఐదవ నాడు ఇరవై మూడు యోజనముల చొప్పున శతయోజన సేతును నిర్మించేనని విందుము. ఆ వారధి మీదుగానే నూరు యోజనములు అతివేగంగా దాటి అసంఖ్యాకులైన వానర వీరులు సువేల పర్వతమును ముట్టడించిరి. రాముడు, హనుమను, లక్ష్మణుడు అంగదుని భుజములను అధిరోహించి లంకను చూడవలనను శ్రీరాముని అభిలాషతో ఎత్తగు సువేల పర్వతంపైకి పోయిరి. అత్యంత విశాలము, వివిధములు విచిత్రములకు ప్రాసాదములు కలది, బంగారు ప్రాకారములు తోరణములు నిండినది, పరిఘలు శతఘ్నులు శతఘ్నులు సొరంగ మార్గములతో లంక ప్రకాశించుట వారు చూచిరి. ఒక విస్తీర్ణ ప్రదేశంలో ప్రాసాదంపై దశకంధరుడు మంత్రుల మంత్రులు పర్యవేక్షించుండగా పది కిరీటములతో నీలాచల శిఖరం వల్ల బలిష్ఠుడై కారమటువంటి మైఛాయతో రథదండంలో ఉన్న అనేక శ్వేత ఛత్రములతో శోభించుచుండెను. ఈ సమయమున రాముని చేత ముందు బద్ధుడై తదుపరి ముక్తుడైన శుకుడు వానరులచే బావుగా కొట్టబడి దశానుని చేరవచ్చును. రావణుడు నవ్వుతూ అన్ను, శుక, శత్రువులచే పీడింపబడినట్టున్నావే. రావణుని ఈ మాట విని శుకుడు ఈ మాట చెప్పాను. సాగరము ఉత్తర తీరమునందు నీ మాటలు ఉన్నది ఉన్నట్టుగా చెప్పింది. అంతే, మరుక్షణమే కపివీరులు ఆకాశమునకు ఎగిరి నన్ను పట్టుకుని దాదాపుగా చంపుటకు ప్రయత్నించి, అంతటా నేను రామా రక్షింపుమని ఆక్రోశించగా రాఘవుడు వీరిని వదిలిపెట్టుడు అని చెప్పాను. కపివీరుల చేత వేడవబడి తిని అక్కడ వానర బలమంతా వచ్చి నేను భయంతో వచ్చి తిని సీతను రామునికిచ్చుట లేదా యుద్ధమునే రామునికిచ్చుట ఏదో ఒకటి చేయవలయను, చేయుటే కర్తవ్యము. రావణునికి చెప్పుమని రాముడు ఇట్లను, ఏ బలమును నమ్మి సీతను నా నుండి అపహరించుకుని పోయినావో దానిని నీ చేతనగినట్లు సైన్యంతో బంధువులతో కూడి ప్రదర్శింపుము. రావణ, రేపటి ఉదయమే నీ లంకానగరము ప్రాకారముల తోరణముల కూడి ఉన్నది. నీ రాక్షస బలమును కూడా నా చే బాణములచే ధ్వంసము చేయబడుట చేయబడుట చూచెదవు. ఘోరము క్రోధమును నీపై విడవనున్నాను. నీ బలమును సమీప సమీప సమీకరించుకును రావణ. ఇట్లు చెప్పి కమలాక్షుడు రాముడు చాలించింది అని తెలిపి ఇంకనూ శుకుడు ఇట్లు చెప్పదొడంగాను, ఓ ప్రభు, వానరులందరూ ఒక ప్రక్క ఊరక నిలిచిపోయినను లంకను సమూలంగా నాశనం చేయుటకు శ్రీరామ లక్ష్మణ సుగ్రీవ విభీషణులు నలుగురే చాలుదురు. శ్రీరాముడొక్కడే సమస్త నగరమును నాశనము చేయగల సమర్థుడు. అదుగో అటు చూడుము, అసంఖ్యాకంగా వానరసేన అంతటా వ్యాపించున్నది. పర్వతాకారులకు వానరులు గర్జించుతూ ఉన్నారు. వారు లెక్కకు రారు. వారి ప్రాధాన్యం మాత్రం చెప్పేదను. అటు లంకకు అభిముఖముగా నిలిచి గర్జించు నిలచిన వానరుడు లక్షలాది సేనాపతులచే పరివేష్టితుడైన వాడు పరిష్ పరివేష్టితుడు అయినవాడు సుగ్రీవుని సేనాధిపతి నీలుడు. అతడు అగ్నినందనుడు. పర్వత శృంగం వలె ఉన్నవాడు పద్మకేశరవర్ణుడు. మాటి మాటికి సరభాసముతో వాలమును నేలకి కొట్టుచూ ఉన్నవాడు యువరాజు అంగదనాముడు. వాలిపుత్రుడు అతి వీర్యవంతుడు. రామునికి అత్యంత ప్రియమగు జానకి ఎవరి చేత దర్శించ దర్శించబడెను, ఎవరిచే నీ కుమారుడు హతుడైపోయినో అతడే విఖ్యాత హనుమంతుడు. తెల్లనివాడు, వెండి కాంతి వెండి వంటి కాంతివంతుడు, బుద్ధి పరాక్రమంలో గొప్పవాడు, సుగ్రీవుని దగ్గరకు వేగంగా వచ్చి తిరిగి వెనుక మరలవాడు, సింహం వలె కనవ కనవచ్చువాడు, అతుల విక్రముడు, రంభుడని పేరుగల మహాసతుడు.
లంకను తానొక్కడు నాశనం చేయగల సమర్థుడు. రాజేంద్ర, లంకను కాల్చివేయాలన్నట్లు చూస్తున్న వానరుడు శరభనామధేయుడు, కోటి యుద్ధపతులకు నాయకుడు, మహా మహావీరుడు, పవ పనసుడు, మైంద ద్వివిదుడు, విశ్వకర్మసుడు, సేతుకర్త బలీయుడు నలుడు. వానరులందరినీ వర్ణించుటకు కానీ లెక్కించుటకు కానీ ఎవరు సమర్థులు? అందరూ శూరులు, మహాకాయులు, అందరూ యుద్ధములకు తహతహలాడుతూ ఉంటూ ఉన్నారు. ఇంతవరకు రావణ, నేను సుగ్రీవుని మంత్రుల బలమే చెప్పి తిని, మిగిలిన వారి బలము చెప్పుటకు నా చేత కాదు. రాముడు మానవుడు కాదు, సాక్షాత్తుగా పరుడు ఆదినారాయణుడు. సీత జగత్తుకు కారణము, జగదాత్మిక యొక్క చిచ్చక్తియే. స్థావర జంగమాత్మక జగత్తు అంతయు వీరిరువురి వల్లనే జన్మించింది. అందువలన సీతారాములు ఇరువురు జగత్తు సకలమునకు తల్లిదండ్రులు. వారి శత్రువు ఎట్లు బ్రతుకును? అవివేకము చేత జగన్మాతయకు జానకి నీచే కొని రాబడినది. రాజా, క్షణములో నశించు సంసారమందు, క్షణభంగురము శరీరమందు, ఆ శరీరమందు ఆసక్తి నీకెందులకు? అందువలన నీవు నిర్మలాభావం కలిగి ఆత్మను తెలిసి సదా ధ్యానించు. పుత్ర దార గృహాదందు ఎల్లవానియందు వైరాగ్యం పొందుము. ఏ విద్వాంసుడు దేహమునందు ఆత్మభావం పొంది భోగమనుభవించును? అట్టేడ బ్రాహ్మణుడై పుట్టి పౌలస్య తనయుడవై అజ్ఞాని వలె ఎల్లవేళలా భోగముల వెనుక ఏల ఇట్లు వృధాగా పరుగులుట? ఇప్పటి నుండి ఎన్ను నీవు సర్వమునందలి ఆసక్తి వదిలి పరముడగు రామునే ఎల్లప్పుడూ భక్తిభావంతో ఆశ్రయింపు. రామునకు సీతను సమర్పించి అతని పాదానుచరుడు కమ్ము. నా మాటను చెవిని పెట్టుకును, హితమునే చెప్పుతూ ఉంటిని. శ్రీరాఘవుని అనిశము స్మరించము, భజింపుము. ఇది తరువాయి విరామం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.